హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నాలుగు ఉల్లిపాయలు, ఐదారు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. వీటిని చిన్న చిన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఆ తర్వాత గ్యాస్ వెలిగించుకుని మనం దాక పెట్టుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా నూనె యాడ్ చేసుకోవాలి. అంటే కూరకు తగినట్టుగా నూనె పోసుకోవాలి మనము. నాన్ వెజ్ అయితే నూనె కొద్దిగా ఎక్కువగా పడిద్ది కదా. మనకు బాండీ నూనె వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు మొత్తం వేసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కాడ ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం వేసుకుని ఈ మొత్తం ఫ్రై అయ్యేదాకా ఉంచుకోవాలన్నమాట. ఫ్రై అయ్యేలోపు మనం అంతలోకి చింతపండు నానబెట్టుకోవాలండి. మనం పులుపుని బట్టి మీరు ఎంత పులుపు తింటారో, మేమైతే కొద్దిగా పులుపు తింటాం అన్నమాట. దానికి తగినట్టుగా మేము చింతపండు నానబెట్టుకున్నాం. ఇయ్యేనండి, చెప్పాను కదా, చిత్రాయిలు అంటాం మేము. మేమైతే చిత్రాయిలు అంటామండి. చిన్న చేపలు అనమాట ఇవి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి కదా. మంచిగా శుభ్రం చేసి పెట్టుకున్నాము. అంతలోకి ఈ ఉల్లిపాయలు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మంచిగా ఫ్రై అవ్వాలి కదా. ఫ్రై అయ్యేదాకా మంచిగా తిప్పుకుంటా ఉన్నాం అనమాట. అంటే కొంచెంగా బ్రౌన్ కలర్కి రావాలి ఇవి. ఇలా వస్తే చాలు అనమాట. కొద్దిగా ఫ్రై అయ్యేలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు ఫ్రై అయింది కదా, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే, అంటే నాన్ వెజ్ కాబట్టి కొద్దిగా ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి తగ్గ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం. చేపల కూరకి అల్లం వెల్లుల్లి పేస్టే రుచి కదండి. ఇంకా దీంట్లో ఏ మసాలాలు కూడా వేయం మేము. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు పులుసు అనమాట. ఈ రెండే అనమాట చేపల కూరకి మాకు రుచి, మాకు అదే ఇష్టం. వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత దాన్ని కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. అంటే పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొద్దిగా ఫ్రై చేసుకుని ఆ తర్వాత చిన్న చేపలు ఉన్నాయి కదా, వీటిని వేసుకుంటామే. శుభ్రం చేసిన తర్వాత నీళ్ళు వేసి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళన్నీ మంచిగా వాడిపోయిన తర్వాత దాంట్లో దాకలో వేసుకుంటామే. నీళ్ళన్నీ వాడుకోవాలండి మంచిగా, అంటే నీళ్ళన్నీ దిగిపోవాలన్నమాట. అప్పుడు దాకలో వేసుకుంటామే. చిన్న చేపలు చూడండి ఎంత బాగున్నాయో. అవి ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క చేప పెట్టుకున్నా మనకి భలే ఉంటుందండి. ముళ్ళు అనేది ఉండదు కాబట్టి మంచిగా తినొచ్చు దాన్ని, అలా తినేయొచ్చు చేపని కూడా. ఈ చిన్న చేపలు ఎంతమందికి ఇష్టం అండి? మాకైతే ఈ చిన్న చేపలు చాలా ఇష్టము. ఇలాగే తినేస్తాం అనమాట. ఒక్కో చేప ఒక్కో ముద్దకి అన్నట్టు చాలా బాగుంటాయి కదా ఈ టేస్టీ టేస్టీగా. చాలా చేపలు ఇచ్చారండి వాళ్ళు. ఇంటికాడైతే యాభై రూపాయలు వంద రూపాయలకి చేపలు అలా పడేసి వెళ్ళిపోతారు కదా, అట్ట చేపలు ఇచ్చారు. మేము వెళ్ళినప్పుడల్లా అమ్మ మాకు ఇలా వండి పెడతా ఉంటుంది. సెలవుకి వెళ్ళినప్పుడల్లా మళ్ళీ తిరిగి రిటర్న్ అయ్యే వరకు అమ్మ వాళ్ళకి చెప్పిద్ది, మీకు ఎప్పుడు చేపలు పడినా అప్పుడు తీసుకొచ్చి మాకు ఇవ్వండి అని చెప్పిద్ది. వాళ్ళు ఎప్పుడు గుర్తుపెట్టుకుని మా వచ్చామంటే ప్రత్యేకంగా తీసుకొచ్చి ఇస్తారు. ఇంటికి వెళ్ళాక ఎక్కువ తినేది చేపలేనండి. ఎందుకు ఫ్రెష్ చేపలు దొరుకుతాయి కదా మంచిగా మనకి ఊర్లో, అందుకని ఎక్కువగా చేపలే తింటాము. ఇక్కడికి వస్తేనే చికెన్ మటన్ అని తింటాము. ఇంటికాడ కూడా తింటాము, అంటే ఎక్కువగా తినేది చేపలు. చేపలకి దాకా ఇంత ఖాళీగా ఉంటే చేపల దాకలోనే చేపల కూర వండితే చాలా బాగా వచ్చిద్ది కదండి. ఇదిగో మొత్తం వేసేసుకుని ఒకసారి కలుపుకుంటామే. ఒకసారి మంచిగా నూనెలో ఫ్రై అవుతుంది కదా మంచిగా.
తర్వాత మన రుచికి తగ్గట్టు గల్లుప్పు అండి. గల్లుప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుంది కదా, చేపల కూరకైతే అది రుచి అనిపించిద్ది ఎక్కువగా. గల్లుప్పు వేసుకుంటమేనండి చేపల కూరలో వేసుకుని ఒకసారి మళ్ళీ మనం తిప్పుకుంటామే. ఉప్పు మటుకండి ఏ కూరలో వేసినా బాగుంటుంది, అదొక టేస్టీ. సాల్ట్ వేరే టేస్ట్ అనిపించిద్ది, గల్లుప్పు కూడా ఒక టేస్ట్ అనిపించిద్ది. గల్లుప్పే ఎక్కువ టేస్ట్ అనిపించిద్ది నాకైతే. అది ఈసారి తెచ్చుకుంటూ మర్చిపోయాను. అంతలో ఒక ఐదు నిమిషాలు అనమాట మూత పెట్టుకుంటే కొద్దిగా మగ్గుతూ ఉంటుంది కదా చేపలు. అంతలోకి కాసేపు మేము మూత పెట్టుకున్నాము. తర్వాత మూత తీసిన తర్వాత అండి పసుపు అండి, పసుపు కొద్దిగా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్న తర్వాత కాసేపు ఇది కదుపుకుని ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని ఉంచాలన్నమాట. ఎరుపుకోకుండా మంచిగా కలుపుకోవాలన్నమాట. అప్పుడే బాగుంటుంది కదా, మంచిగా చిన్న చేపలే కాబట్టి కలుపుకుంటూ ఉంటే మంచిదనమాట. ఆ తర్వాత మూత తీసిన తర్వాత అండి మళ్ళీ దీంట్లోకి కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. కారం కూడా మనం చక్కగా ఇంట్లో పట్టుకున్న కారం ఉంటుంది కదా, ఆ కారం అయితే ఎక్కువ రుచి అనిపించిద్ది చేపల కూరకైతే. చేపల కూరకండి కారమే కదా ఎక్కువగా రుచి కనిపించింది. పుల్ల పుల్లగా కొద్ది కారం కారంగా ఉంటే బాగుంటుంది కదా, కారం కొద్దిగా ఎక్కువ పడిద్ది. మేము కారం ఎక్కువగానే తింటాం కాబట్టి కారం ఎక్కువ వేసుకుని ఆ తర్వాత మొత్తం ఒకసారి కలుపుకుని పెట్టుకోవాలి. ఇంకా చెతుపుకోకుండా అండి మంచిగా నెమ్మదిగా దాన్ని తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడు కారం మొత్తం చేపల మొత్తానికి పడతాయి కాబట్టి ఆయన తిప్పుకుని ఆ తర్వాత కొద్దిగా మూత వేసుకుని పెట్టుకోవాలి. ఆ తర్వాత చిన్న చేపలు కాబట్టి మనం గంటి పెట్టి తిప్పుకుంటున్నామండి. అయ్యే పెద్ద చేపలు అయితే మనం గంటి పెట్టలేం కదా, గట్టి పెట్టి తిప్పుకోలేం కాబట్టి ఈ చిన్న చేపలే కాబట్టి తిప్పుకుంటా ఉన్నాము. కారం వేసిన తర్వాత మూత పెట్టుకున్నాం కదండి. మళ్ళీ ఆ తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత ఈయన చింతపండు పులుసు ముందుగా నానబెట్టుకుని ఉన్నాం కదా, పులుపు కొద్దిగా ఎక్కువ తింటామని చెప్పాం కదండి. ఈయన చింతపండు పులుసు మొత్తం ఈయన దాంట్లో పోసుకుంటామే. ఎక్కువ అంటే ఎక్కువని కాదండి, అంటే మనం పులుపు తిన్న తగినంత తింటాం మేము అంతే. కారమును ఈ పులుపు అనమాట, అందుకని దానికి తగినట్టుగా పోసుకుంటాము మేమును. చిన్న చేపలు చక్కగా మునిగేంత వరకు ఈ చింతపండు పులుసు పోసుకుంటామేనండి. ఆ తర్వాత మళ్ళీ మంచిగా ఇప్పుడు ఈయన గట్టి పెట్టవసరం లేదు, ఇప్పుడు చేత్తో తిప్పుకోవడమే దీన్ని. చింతపండు పులుసు ఈయన మనం ముక్క మునిగేదాకా పోసుకుని ఈయన మంచిగా ఈయన తర్వాత కూడా కొద్దిగా ఈయన మూత పెట్టుకుంటామేనండి. ఈయన ఇప్పుడు ఈయన ఉడకాలి, ఈయన ఓన్లీ చింతపండు పులుసులోనే. పండు పులుసు పోసిన తర్వాత అండి ఈయన మనం గంట పెట్టకూడదని చెప్పాను కదా, ఈయన గంట పెట్టుకోము ఈయన మేమును. ఈయన తర్వాత ఈయన గుడ్డ పెట్టుకుని అటు ఇటు తిప్పుకుని ఈయన కొద్దిగా మన తర్వాత ఈయన మూత పెట్టుకుని ఈయన గ్యాస్ పొయ్యి మీద ఈయన ఉడికించుకుంటామే. కొద్దిగా చింతపండు పులుసు పోసిన తర్వాత కొద్దిగా తిప్పుతుందండి. ఆ తర్వాత మళ్ళీ దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేయాలి, అంటే చింతపండు పులుసే యాడ్ చేయాలని అంటుంది. మంచిగా ముక్క మునగాలి కదా గ్రేవీగా రావాలంటే మనకి. ఇంకా దాంట్లో వాటర్ యాడ్ అవ్వాలంటే మన చింతపండు పులుసులోనే వాటర్ పోసుకుని దాంట్లోనే మంచిగా పిసుక్కుని మంచిగా దాంట్లో పోసుకుంటామే. వాటర్ డైరెక్ట్గా అయితే వాటర్ కూరలో మట్టుకి యాడ్ చేయకూడదు. అప్పుడే ఆ కూరకి రుచి కూడా బాగుంటుందంట ఈయన అంటారు కదా పెద్దవాళ్ళు ఈయన అది, అందుకని నేను అలాగే చెప్తున్నాను. ఈయన అప్పుడు కూర మంచిగా ముక్కలు కూడా మునిగినాయి, దాకలు చోడు కనబడుతున్నాయి కదండి. ఇంకోసారి మన దాకని మనం ఒకసారి తిప్పుకోవాలి. ఏమైనా మంచిగా ఏమైనా కింద అడుగంటుకోకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఈయన గ్యాస్ మనం ఏమైనా హైలో పెట్టుకుని ఈయన మూత వేసుకుని ఈయన ఉడుకుతూ ఉంటుంది ఈయన మనకి.
అంతేనండి, ఈ కూర కూడా ఇహన మనం పులుసు పులుసుగా కాదు, కొద్దిగా గ్రేవీ వచ్చేదాకా మనం ఉడికించుకోవాలి. ఫస్ట్ మనం మంచిగా హైలో పెట్టుకోవాలి. అంతలోకి అమ్మ కొత్తిమీర కూడా కట్ చేసేసి వేసేస్తుంది దాంట్లోనే. కాసేపు ఉడికిన తర్వాత అండి కొత్తిమీర కూడా యాడ్ చేసేస్తుంది దాంట్లోనే, మంచిగా మగ్గిద్దని, ఆ తర్వాత కూర కూడా మంచి ఖుష్బూగా అనిపించిద్దని దాంట్లోనే యాడ్ చేసేస్తుంది అనమాట కొత్తిమీర. అంతే అండి, ఎంతో సింపుల్గా మనం ఈ కూర చేసుకోవచ్చు, చిత్రాయల కూర. చూడండి, అదిగో ఎంత నీళ్ళు వాటర్ పోసామో మనం, చింతపండు పులుసు ఎంత మగ్గిపోయిందో. అలా ఉండాలి కూర. ఓకేనండి, బాయ్ అండి.